వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రాడ్యుయేట్లతో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ గత శాసనసభ ఎన్నికల్లో మార్పు కావాలని కాంగ్రెస్ను గెలిపిస్తే గత ప్రభుత్వ పాలనకు ఈ ప్రభుత్వ పాలనకు తేడా స్పష్టంగా ఉందని అన్నారు. మాయ మాటలు చెప్పి అరచేతిలో వైకుంఠం చూపించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని, మోసానికి పాల్పడుతుందని, మళ్లీ మోసపోతే గోసపడతారని అన్నారు. ప్రజలతో మమేకమైన నిరుద్యోగులు ఇబ్బందులు తెలిసిన గోల్డ్ మెడల్ సంపాదించుకున్న బీఆర్ఎస్ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సమస్యలు మిగిలితే, చిన్న చిన్న సమస్యలు మిగిలితే అది ఈయన రాగానే పూర్తయితే ఆ కాగితాలు ఇచ్చి నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పి అలా అల్లగొడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. మళ్ళొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. మరి విజ్ఞులు, విద్యావంతులు, విచక్షణ కలిగిన వాళ్ళు, ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన వాళ్ళు విద్యావంతులు. సమాజానికి దిక్సూచిగా ఉండేది మీరు, సమాజానికి దిశానిర్దేశం చేసేది మీరు, తెలియని వాళ్ళకు తెలియజెప్పేది మీరు. మరి మీరు కూడా మోసపోతారా లేక మేలుకొని ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అవకాశం ఇస్తారా ఆలోచించండి. ఇవాళ మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ తరఫున ఒక విద్యావంతుడు తమ్ముడు ఇక్కడ చేరుకుంటున్నాడు, ములుగు నుంచి బయటకు వస్తున్నాడు. రాకేష్ రెడ్డి గారికి కేసీఆర్ గారు అవకాశం ఇచ్చినారు. ఎవరు రాకేష్ రెడ్డి? ఈ రాకేష్ రెడ్డి ఎవరు అంటే మీలాగానే ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డ. పక్కనే ఉండే వరంగల్ నియోజకవర్గంలో వంగ పహాడ్ అనే ఒక ఊరు, అక్కడ ఒక రైతు కుటుంబంలో పుట్టిండు. చదువుకున్నాడు బాగా, చదువుకొని ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంక్ కూడా సంపాదించింది. బ్రహ్మాండమైన స్టేట్ ర్యాంక్ వస్తే దాంతో బిట్స్ పిలానీలో సీట్ వచ్చింది. అక్కడ కూడా చక్కగా ఇంజనీరింగ్ చదువుకున్నాడు, మాస్టర్స్ కూడా అక్కడ చదువుకున్నాడు, గోల్డ్ మెడల్ కూడా సంపాదించింది. అక్కడ నుంచి అమెరికా పోయి గోల్డ్ మెడలిస్ట్ కాబట్టి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. అమెరికాలో సిటీ బ్యాంక్ లో, ఫేస్బుక్ లో, జేపీ మార్గన్ చేజ్ లో మంచి మంచి కంపెనీల్లో ఏడేళ్ళు ఉద్యోగాలు చేసింది. అక్కడి నుంచి రెండు వేల పన్నెండు పదమూడవ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరుగుతున్న తరుణంలో నేను కూడా నా పుట్టినగడ్డ కోసం నేనేదైనా చేస్తా అనే ఆలోచనతో లక్షలు సంపాదించుకుంటూ అక్కడే నిక్షేపంగా ఉండే అవకాశం ఉండేది కూడా దాన్ని వదులుకొని ఇవాళ తెలంగాణకు వచ్చిండు. వచ్చిన తర్వాత పది పన్నెండు ఏళ్ళ నుంచి ప్రజల మధ్య ఉన్నాడు, కలిసి పనిచేస్తా ఉన్నాడు. ఇప్పుడు కేసీఆర్ గారు అవకాశం ఇస్తే మీ దయ ఉంటే రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా మీ తరఫున గళం విప్పుతాడు. మరి ఇవాళ అవతల వైపు ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా ఆయన ఎవరు మీకు బాగా తెలుసు. తెల్లారి లేస్తే బూతులు తిట్టుడు, తెల్లారి లేస్తే పచ్చి గలీజ్ వాళ్ళు మాట్లాడు, వెగ్గి పనులు చేస్తుంది. గుణగణాలు అభ్యర్థుల గుణగణాలు చెప్పినప్పుడు ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఓట్లు మీరు తెలుసుకోవాలి. ఇటు దిక్కేమో బ్లాక్ మెయిల్, మంచి బ్రహ్మాండమైన గోల్డ్ మెడల్ ఇస్తున్నాడు రాకేష్ రెడ్డి. ఇంకో దిక్కేమో మీ మెడలో గోల్డ్ గుంజుకునే బ్లాక్ మెయిల్ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఆలోచించుకో, దందాలు చేయడం బెదిరి. నేనంటే మీకు దందాలు చేస్తున్నా వద్దని అంటే అకారణంగా అంటే ఆయన అఫిడవిట్ ఆన్లైన్ ఉంది కాబట్టి మీరు చూసుకోవచ్చు, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో ఉంది, అఫిడవిట్ చేయండి.
తీన్మార్ మల్లన్న అఫిడవిట్ లో ఆయన రాస్తున్నాడు, యాభై ఆరు కేసులు ఉన్నాయి ఆయన మీద, క్రిమినల్ కేసులు యాభై ఆరు. ఎట్లాంటి కేసులు? ఆడపిల్లల ఫోటోలు మార్పింగ్ చేసిన కేసు, గూగుల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసి అమ్మాయిల బొమ్మలు మార్పింగ్ చేసి పెట్టిన కేసు. మీ అనుమతి లేకుండా, మీ పర్మిషన్ లేకుండా మీ ఫోన్ నెంబర్ తీసుకుపోయి యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో పెడితే దాని మీద పెట్టిన కేసులు. బ్లాక్ మెయిలింగ్ చేసి, దందాలు చేసి బెదిరించి కుటుంబం ఒక కుటుంబం మొత్తమే ఆత్మహత్య చేసుకోకపోతే ఆ కుటుంబం ఇచ్చిన కంప్లైంట్ మీద కేసులు. మొత్తంగా చూస్తే అద్భుతమైన చరిత్ర. కాంగ్రెస్ పార్టీ ఎంత ఉపన్యసిస్తుందని గ్రాడ్యుయేట్ల ప్రతిగా ఒక యాభై ఆరు క్రిమినల్ కేసులు, డెబ్బై నాలుగు రోజులు చంచల్గూడ జైలు జైలు జీవితం అనుభవించిన ఒక మహానుభావుడికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ముందు పెట్టింది. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, గ్రాడ్యుయేట్లకు ప్రతినిధిగా ఎవరు ఉండాలి? ఒక వైట్ కాలర్ వర్కర్ ఉండాలన్నా, ఒక బ్లాక్ మెయిలర్ ఉండాలన్నా, ఒక గోల్డ్ మెడలిస్ట్ ఉండాలన్నా, లేకపోతే ఒక క్రిమినల్ యాభై ఆరు కేసులున్న క్రిమినల్ ఉండాలన్నా? దయచేసి ఆలోచించండి. మాకు ఈ ఒక్క సీటుతోని గవర్నమెంట్ రాదు, గవర్నమెంట్ పోదు. కానీ ఏం జరుగుతుంది రాకేష్ రెడ్డి గెలిస్తే అంటే నర్సంపేట యువత తరఫున, నర్సంపేట గ్రాడ్యుయేట్ల తరఫున రేపు శాసన మండలిలో గల్లా బట్టి అడిగే పరిస్థితి ఉంటది. ఏమైంది నా రెండు లక్షల ఉద్యోగాలు, ఎక్కడ పోయినాయి నోటిఫికేషన్లు అని అడిగేటోడు ఉండాలంటే అక్కడ మాట్లాడే దమ్మున్న వాడు ఉండాలి. ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు ఉండాలి. ఇవాళ కావాల్సింది ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం పరిరక్షించాలంటే ఉండాల్సింది, అక్కడ నిలవాల్సింది. ఇవాళ బాకా ఉందే జర్నలిస్టులు కాదు, బాకా ఉందే ఎమ్మెల్సీ కాదు. ప్రభుత్వం బాగా బజాయితీతో ఉండాలి, ప్రభుత్వాన్ని గల్లబట్టి అడిగేటోడు ఉండాలి. ఏమైంది మా నిరుద్యోగ వృద్ధి, నాలుగు వేల స్థానాలు ఏమైంది అడగాలి. రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయని అడగాలి, ఎక్కడ పోయినాయి జాబ్ క్యాలెండర్ అని అడగాల. ప్రభుత్వాన్ని నిలదీసే వాయిస్ కావాలి తప్ప, ధిక్కార స్వరం కావాలి తప్ప అధికార స్వరం కాదు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఈ ఎన్నికల్లో మీరు రైతు బిడ్డలుగా, విద్యావంతులుగా మీరు కనుక ఆలోచించి జరిగిన మోసాన్ని గ్రహించి మీరు నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ మోసపోతాం. మాకు ఒక ఈ ఎమ్మెల్సీతో మాకే ప్రభుత్వం రాదు. మా